ఆపుతుర్రా?
ఏ ఇక చిన్న పిల్లగాడు ఉండే వదిన, ఓలెత్తుకుంటే ఓళ్ళు పని చేసుడైతాంది, గోస ఉచ్చుకుంటాండు. ఏం చేయాలి, ఏం కథ? ఇక మాకు అవి చేసుకొని తినడానికి కూడా ఉందా తీ?
అయితే బిడ్డ తర్వాత మాట్లాడదు తీయి. ఈ పకోడి తిను వేడి వేడిది.
అయ్యో మాట్లాడని జరా మాట్లాడతానన్నా, అది ఇక్కడ ఉన్నదని తృప్తి అవుతుంది. రాయ అంటే అత్తనే లేదు. ఓ వదిన, రేపు పంపి ఇక ఉన్న కాడికి చాలు గాని.
ఏం సంద అయితలేదు నీకు? నా బిడ్డీడు ఉంటే పనేవాడు చెయ్యాలని ఆగమైతన్నవాడా?
ఏ గట్ల కాదు, ఏమో ఊకే అంత రోత రోత మాటలు మాట్లాడతావు. ఏమో నీ బిడ్డ నా ఇంటికి వచ్చినప్పుడు నీ ఇంటికాడ ఎన్ని రోజులు ఉంటది?
అవునా? మరి నీ బిడ్డను ఒకరింటికి ఇచ్చినావు కదా, నీ బిడ్డ నీ ఇంటికాడ ఎన్ని రోజులు ఉంటుంది?
ఇది నాది నాకే పంచులు ఇస్తుంది గాని.
అంటే నీ బిడ్డ దోసాలు నా బిడ్డ దోసాలు ఉంటుందా? నా బిడ్డ ఇప్పుడు రానే రాదు పది రోజుల దాకా.
ఏ మా కొడుకు ఉండలేకపోతాండు, రేపు అత్తడట.
ఉండలేకపోతే రమ్మను, ఈయన్నే ఉంటాడు. మేము అద్దంటున్నావా ఏంది? అట్లా కాదత్తమ్మా, రేపు వచ్చి వదినను తీసుకొని వత్తా అన్నాడు. ఏ ఇప్పుడు పంప, నా బిడ్డ బాగా వీక్ అయిపోయింది. రోపు రెండు గ్లూకోసులు పెట్టియాలే, బలం లేదు ఏం లేదు బిడ్డకు. అయ్యో అవునా? డేట్ కూడా ఇంకా రాలేదట, మరి చూసుకోమనాలే. మరి ప్రెగ్నెంట్ ఇట్లా అయిందా లేదా చూసుకోమనాలే.
అవునా, డేట్ ఇంకా కాలేదా అనిలత? కాలేదత్తమ్మా. ఎన్ని రోజులైతుంది దాటిపోయి? మూడు రోజులైతుంది. ఆ మూడు రోజులకు ఏంది గాని ఓ వారం రోజులైతే నమ్మకం గాని.
నీకు ఇప్పుడే పిత్తులు పడతానే కదా, నా బిడ్డకైతే ఇటే ఉంటది ఇక. ఆ కావద్దు అని అనుకుంటున్నావా ఏంది?
ఊకో వదినే, నాకెందుకు పిత్తులు పడతాయి? హీ, అవ్వ, నా కోడలు కడుపుతోడు ఉంటే నాకు సంబరం కదా. నాకు మనవడో మనవరాలో వస్తే నా ఇంట్లో ఉంటారు. ఆ
అయ్యో గిట్ల వేసుకోర్రి పాకోడి మీరు. ఉల్లిగడ్డలు కోసి మంచిగా నూనెలా గోలియుర్రి, శనగపిండి కలిపి కమ్మగుంటాయి, కర్రు కర్రు అనుకుంటా చేసుకుంటారా?
ఇక మాకు చేసుకునే టైం ఏడుంది వదినా. ఇక నువ్వు పట్టుకరమ్మనంటే నువ్వెందుకు పట్టుకొస్తావు? ఆ సప్పుడే కాదు పట్టుకొని ఇద్దరు అవ్వ బిడ్డలు బస్ ఎక్కి రార్రి.
నన్ను కూడా రమ్మంటున్నావా వదినే నువ్వు? అక్కడ ఉన్నప్పుడు ఎప్పుడు పోతారా అని ఎదురు చూసినావు, ఇప్పుడు నేను కూడా గుర్తుకొత్తన్నానా నీకు?
నేనెందుకు పోవాలని చూసిన వదినా? పోవాలని చూస్తేనే నేను నెల రోజులు ఉన్నారా మీరీడా?
అయితే నీ ముచ్చట ఒడవది దంగది, పొద్దున్న దాకా పెట్టమన్నా పెడుతావు. నీకేమైనా పని ఉందా పాట ఉన్నదా? ఇగో ఈ వేడి తిని నాకు వేరే పని ఉన్నది, నేను బర్ల కడుకోవాలి ఉండు.
ఓ దీని కళ్ళు మండా. సరే తీయలత, తిన్నాక ఎయ్యి. ఆ సరే అత్తమ్మ, చేత్తది ఉండుర్రిగా.
సరే వదినా.
చూసినావా బిడ్డ, ఆ కొండి చుట్టూ దాకా వేసింది పకోడి, మనకు ఊరిత్తాంది. దానికి జిట్టి తలిగి బొత్తను వేయకపోతే అడిగియల్లా.
మరి నువ్వెందుకంటవే మాకు కూడా పట్టుకరార్రి బస్ ఎక్కి గిస్సెక్కి అని.